హలో అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో టొమాటో పచ్చడి ఎక్కువ శ్రమ లేకుండా, ఎండబట్టే పని లేకుండా, కారం ఉపయోగించకుండా అచ్చం పండు మిర్చితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ టమోటా పండు మిర్చి పచ్చడి అయితే చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ప్రిపేర్ చేసేద్దామా? నేను 5 కిలోల టమాటాలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా బాగా కడుక్కొని, బాగా తుడుచుకొని, ఎక్కడా తేమ లేకుండా తుడుచుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. దీనికి క్వాంటిటీగా అరకిలో చింతపండునైతే తీసుకున్నాను. ఏమి పీచులు అవేమీ లేకుండా తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పావు కిలో వెల్లుల్లిపాయలనైతే ఇలా రెబ్బల్ని ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ టమాటాలకు క్వాంటిటీగా 5 కిలోలకి 2.5 కిలోల పండు మిర్చిని అయితే తీసుకున్నాను. ఈ పండు మిర్చి ఈ టమాటా కాంబినేషన్లో ఇప్పుడు ఈ పచ్చడి ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా దోశలోకైనా దేంట్లోకైనా ఈజీగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకుందామా. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నేనైతే దీనికి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, ఇంకా మళ్ళీ తాలింపు వేయాల్సిన అవసరమే ఉండదు. 1 లీటర్ వరకు ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. కిలోన్నర వరకు మనకి ఆయిల్ అయితే పడుతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా పండు మిర్చిని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా వేగే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకొని బాగా వేగాయి, ఏమి తేమ లేకుండా బాగా వేగిపోయాయి అనుకున్నప్పుడు మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు దీన్నైతే మొత్తం తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది చేసుకోవటం కొంచెం ప్రాసెస్ ఎక్కువే, కానీ చాలా ఓపికగా చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. మిగిలినవన్నీ 2.5 కిలోల పండు మిర్చిని అయితే ఇలాగే వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పండు మిర్చిని అయితే వేయించుకున్నాను. ఇంకొక అరకిలో వరకు, చెప్పాను కదా 1.5 కిలో ఆయిల్ అయితే పడుతుందని, ఇంకొక అరకిలో వరకు ఆయిల్ని అయితే వేసుకొని అది హీట్ అయ్యాక టమాటాలని 5 కిలోల టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని, పొడవుగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసుకొని వేపేసుకోవాలి. ఇలా 5 కిలోల మొత్తాన్ని అయితే టమాటాలని ఈ విధంగా వేసుకొని మనం ఇప్పుడు కలయబెట్టుకుంటూ ఇది బాగా మగ్గిపోయేంత వరకు, ఈ ఆయిల్ పూర్తిగా పైకి తేలేంత వరకు బాగా కలియబెట్టుకోవాలి. ఇది కొంచెం ఓపికతో చేసుకోవాల్సిన ప్రాసెస్ అండి. ఎందుకంటే మూత పెట్టుకుంటే ఆ తేమ అంతా పడుతుంది కదా టమాటాల్లో, పచ్చడి అయితే చెడిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మూత పెట్టకుండా ఇలా కలయబెడుతూనే మనం దీనిని అయితే వేపుకోవాలి.
చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇంకా ఎక్కువగానే తేలాలి ఆయిల్ పైకి. మనం పోసాం కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు దీన్ని కలియబెట్టుకోవాలి. ఇలా మెత్తగా అయినప్పుడు దీంట్లోకి చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండునైతే తొక్కలు పిక్కలు ఏమీ లేకుండా పీచులు లేకుండా ఒలుచుకొని పెట్టుకున్నాం కదా. ఈ చింతపండునైతే అరకిలో చింతపండునైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా పూర్తిగా మగ్గేంత వరకు బాగా కలుపుకుంటూనే మనం తిప్పుకోవాలి. దీంట్లో ప్రాసెస్ బాగా కలియబెట్టటము మటుకే ప్రాసెస్ ఉంటుందండి. ఇది దగ్గర దగ్గర ఒక గంటన్నర వరకు పడుతుంది ఈ ప్రాసెస్ మొత్తం. తర్వాత పెద్ద పనేమి ఉండదు. ఇలా బాగా కలియబెట్టుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలటం మొదలైంది కదా. ఇప్పుడు ఒక కేజీ పండు మిర్చి అయితే ఒక పావు కిలో వరకు మనం ఆ ఉప్పునైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే దీంట్లోకి మనం కల్లు ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. ఇలా కలియబెట్టుకొని బాగా ఈ ఆయిల్ మొత్తం, ఈ ఉప్పు మొత్తం ఈ టమాటాలకి చింతపండుకు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ ప్రాసెస్ ఉంటుందండి. ఈ 15 నిమిషాలు బాగా ఓపికగా కలిపెట్టుకోవాలి. అడుగంటితే అస్సలు పచ్చడి పనికిరాదు, జాగ్రత్తగా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల మెంతులు, ఇది కొంచెం ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అయితే చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో మిక్సీకి పట్టి పెట్టుకోవాలి. చూడండి, ఇది చల్లారిపోయింది. ఆ ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, ఇదైతే చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆవు పిండి, మెంతి పిండి, వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బల పేస్ట్ కూడా మిక్సీకి వేసుకొని దీంట్లో కలయబెట్టుకోవాలి. నేను పూర్తిగా ఆరాక చూపిస్తున్నానండి. ఆయిల్ మొత్తం పైకి తేలి ఈ ఆయిల్ పచ్చళ్ళలోనే ఉంటుంది. ఇంకా మనకి పోపు వేసుకునే అవసరం లేదు కాబట్టి దీంతోనే సరిపోతుంది. ఇలా మిక్సీ జార్లో ఒక్క ముక్కగా పట్టుకొని వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసుకోవాలి.
అలాగే ఆవపిండి, మెంతిపిండి కూడా మిక్సీకి పట్టి పెట్టుకున్న తర్వాత ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ వేయించి పెట్టుకున్న పండు మిర్చిని కూడా మిక్సీ జార్లో ఒక్క మొక్కగా పట్టి పెట్టుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో పండు మిర్చిని అయితే మనం వేయించి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఒక్క మొక్కగా మిక్సీకి అయితే పట్టి పెట్టుకొని ఈ మొత్తం మిర్చిని అయితే ఇలా పట్టేసుకొని దీంట్లో కలయబెట్టుకోవాలి. ఒక్క మొక్కగా చాలండి, ఎందుకంటే మళ్ళీ మిక్సీకి మెత్తగా పట్టి పెట్టుకుంటాం కదా, అందుకని ఇలా ఒక్క మొక్కగా అయితేనే బాగుంటుంది. నేనైతే మొత్తం మిర్చిని అయితే ఇలా ఒక్క మొక్కగా పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకొని మిక్సీకి అయితే మళ్ళీ మిక్సీకి మెత్తగా పట్టి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలయబెట్టుకోవాలి. టమాటాలు, పండుమిర్చి మొత్తం మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా కలియబెట్టుకోవాలి. చింతపండు, ఉప్పు మొత్తం పట్టే విధంగా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీకి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చెయ్యటానికి కొంచెం ప్రాసెసే పడుతుందండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కోర్సుగా పట్టి పెట్టుకొని ఈ విధంగా మొత్తాన్ని అయితే పట్టి ఉంచుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.